Hi friends, welcome to మన Ratnam competitive channel. So first of all దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీలో క్రొత్తగా ఈరోజే నేను మన రత్నం కాంపిటేటివ్ ఛానల్ మీరు చూస్తున్నాను సార్ అనుకుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. నాకు ఆల్రెడీ డేటా వచ్చిందండి, అదేవిధంగా సో నాకు చక్కగా డేటా అయితే కనుక వచ్చింది. చాలామందికి మీకు తెలియదు కదా, ఇందులో ఈ డేటాలో ఏ మండలంలో ఎస్జిటి అధికారి, ఎస్ఏ అధికారులు, టీచర్స్ టీచర్స్ వీళ్ళు రెండు వేల ఇరవై ఆరులో రిటైర్డ్ అవుతున్నారు, వారిది ఏ మండలం, సో ఏ పోస్టు, ఇవన్నీ కూడా నేను డేటా చక్కగా సేకరించుకుని గ్రూప్లో వాళ్ళకి నేను పెట్టానో లేదో చూడండి. అదే ఫస్ట్ పెట్టానో లేదో చూసుకోండి. అందరికీ కాదండి, నా గ్రూప్లో ఉన్న వాళ్ళకే నేను పెడుతున్నా. సార్ మరి మీ గ్రూప్లో హార్డ్ వర్క్ అండి, హార్డ్ వర్క్ నేను క్లాసులు కాదు, ఎందుకంటే ఆల్రెడీ చాలామంది చక్కగా చదివారు, చాలామంది చదువుకున్నారు. చదువు లేని వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు అయితే కనుక నేను వాళ్ళని మీరు ఏ కోచింగ్కి వెళ్తారో వెళ్ళండి, నేను దాని గురించి ఇబ్బంది ఏమీ లేదు, అర్థమైందా? సో నాదంతా ఏంటంటే చక్కగా లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెడుతున్నానండి, లైన్ టు లైన్ ప్రాక్టీస్. అది కూడా ఏంటంటే ఈరోజు చక్కగా ఇంగ్లీష్ గ్రామర్ ఎస్జిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి, ఏ సైకాలజీ చక్కగా అభ్యసనం గురించి, అభ్యసనం స్వభావం, లక్షణాలు, రకాలు వాటి గురించి చక్కగా పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చాం, తెలుగు మీడియంలోని ఇంగ్లీష్ మీడియం. ఇక ఇవే కాకుండా మీకు ఇవే కాకుండా మెథడ్స్ అండి, మ్యాథమెటిక్స్ వాళ్ళకి మెథడాలజీ పెట్టారు, సైన్స్ సైన్స్ మెథడాలజీ పెట్టారు, తెలుగు తెలుగు మెథడాలజీ పెట్టారు, అలాగే ఇంగ్లీష్ వారికి ఇంగ్లీష్ మెథడాలజీ పెట్టారు, అలాగే హిందీ వాళ్ళకి హిందీ సైకాలజీ, ఇంగ్లీష్ గ్రామర్ వచ్చింది. ఏ ఖాళీగా ఉండరు ఎవరు. గ్రూపులో నా టార్గెట్ ఏంటంటే, నా టాస్క్ అండి గ్రూప్లో నేను మీకు అన్ని విషయాలు చెప్తాను మిత్రులారా, ఓకే? సో ప్రతి విషయం చెప్తాను మీరు, అందుకే దయచేసి వీడియో చూసేవాళ్ళు కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు చూడండి, మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. సో నేను గ్రూపులో ఈ హార్డ్ వర్క్ నేను చేస్తాను సార్, ఏమంటే ఒకటే, నేను ప్రాక్టీస్ నేను చేస్తానంటేనే జాయిన్ అవ్వండి గ్రూప్లో. అల్టిమేట్గా నేనేంటంటే వాళ్ళకి ఒక భరోసా ఇస్తున్నా. ఎస్ఏపిఈ ఎవరైతే ఉన్నారో ఎస్ఏపిఈ వాళ్ళు ఫిజికల్ ఎడ్యుకేషన్ పీడీ వారు, రెండు S G T Telugu medium, English medium, S A all Telugu English Hindi వాళ్ళు, మనదే వాట్సాప్ బ్యాచ్ అండి. వాట్సాప్ బ్యాచ్ చేస్తాం చక్కగా. ఓకే, ఈ వాట్సాప్ బ్యాచ్లో నేను మీకు షెడ్యూల్ ఇస్తాను ముందు. ఆ షెడ్యూల్ని మీరు చదువుకోవాలి, అదేందా? సో పలానా టెక్స్ట్ పుస్తకాలే. నాకు కొంతమంది అడుగుతుంది ఏంటంటే, మరి మాకు మెటీరియల్ ఇస్తారా, మెటీరియల్ ప్రొవైడ్. నీ నీవు నీ జీవిత కాలంలో నువ్వు సక్సెస్ అవ్వట్లేదు అంటే అర్థమేంటో తెలుసా? నువ్వు మెటీరియల్ మీద ఆధారపడుతున్నావు. మెటీరియల్ ఎప్పుడు మీరు ఆశించకండి దయచేసి. అది ఎక్కడైనా మీకు అలవాటు అయిపోతే మెటీరియల్ తెచ్చుకోవటం అనేది మీకు చాలా లాస్ అయిపోతారు ఫస్ట్. ఎందుకంటే టెక్స్ట్ పుస్తకాలండి, టెక్స్ట్ పుస్తకాలను చదువు. టెక్స్ట్ పుస్తకాలే కదా నిన్ను నిన్ను మార్చేది. టెక్స్ట్ పుస్తకాలు చదవకుండా ఏం చదువుతావు నువ్వు? నేను ప్రాక్టీస్ పెట్టేది కూడా టెక్స్ట్ బుక్ నుంచే పెడతాను, వేరే పెట్టను. టెక్స్ట్ పుస్తకంలోంచి ఆ క్వశ్చన్స్ కూడా, ఆ లెసన్స్ కూడా చెప్తాను నేను మీకు. పలానా లెసన్, పలానా ఈ టెక్స్ట్ బుక్ అని చెప్తే నేను ప్రాక్టీస్ పెడతాను. ఇంత హార్డ్ వర్క్ చెయ్యాలి. సో నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను ఖచ్చితంగా చేస్తాను. అది కూడా నేను నూట నలభై నూట నలభై ఐదు రావాలండి నాకు. సో కొంతమంది మెటీరియల్ కోసం ఫోన్లు చేస్తున్నారు. నేను చెప్పాను మెటీరియల్ లేదండి, నన్ను అడగండి, మెటీరియల్ లేదు. మీకు ఎక్కడైనా ఏ మార్కెట్లో దొరికితే అక్కడ మీరు తీసేసుకోండి. తీసేసుకుని ప్రతిరోజు షాప్ వాడికి ఫోన్ చేసి ఎలా చదవమంటావు, ఏం చదవమంటావు అని అడగండి. షాప్ అతన్ని అడగండి. వేల మంది కొంటున్నప్పుడు వాడు అందరికీ చెప్తాడు సమాధానం. అసలు కనీసం మారకుండా ఉందండి. నాకు కొంతమంది ఇలాగే మెటీరియల్, నీకు సబ్జెక్ట్ చదవటం చేత కాదు, ఎందుకు వెనకబడిపోతున్నావు నీకు ఇప్పటికీ అర్థం కావట్లే. ఎందుకని నేను లాస్ అయిపోతున్నాను ఇప్పటికీ అర్థం కావట్లే. నీకు ఇలా మంచిగా చెప్తేనేమో నీకు నచ్చదు. అదేవిధంగా ఉన్నారండి ఇలాంటి కొంతమంది వేస్ట్ అందరూ కనబడతారండి, వేస్ట్ అందరూ కనబడతారు. నేను దయచేసి నేను ముందే చెప్తున్నా మీకు, మీరు హార్డ్ వర్క్ చెయ్యలేను అంటే కనుక నా గ్రూప్లో మీరు జాయిన్ అవ్వద్దు. ముఖం మీద చెప్తున్నా. నేను హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా జాబ్ సంపాదించుకోవాలి అనుకుంటే TET DSC అల్టిమేట్గా వాళ్ళకే ఆ యొక్క ఉద్యోగం వచ్చే వరకు కూడా నేను చక్కగా గైడ్ చేస్తానండి. అంత అద్భుతంగా ఉంటుంది. మరి TET నేను మీరు చూడండి దయచేసి మిత్రులారా, ఇంత ఫాస్ట్గా ఇంత సడన్గా మంత్రి గారు నేను సాయంత్రం ఎందుకు చెప్పారు అంటే, మనం చాలామంది DSC ఆస్పిరెంట్స్ అందరూ ఎక్కడికి వెళ్ళారు మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఇలాగ మేము సెవెంటీ సెవెన్ జీవో, సిబిఎస్ఈ కేసులు, నార్మలైజేషన్ విధానంలోను పోస్ట్ ప్రిఫరెన్స్ ఇలా మేము చాలా వరకు మేము నష్టపోయాము, మా బాధ ఎవరికి చెప్పుకో మేము అని మాకు సహాయం చేయండి, మమ్మల్ని మీరే కాపాడని చాలామంది వెళ్ళి అడిగారు.
ఈ టైంలో మంత్రి గారు ఏం చేశారు, వెంటనే TET ఇస్తున్నాం, నవంబర్లో నిర్వహణ అన్నారు కదా. నాకు తెలిసినంత వరకు మేబీ మేబీ ఒక రెండు మూడు రోజులు అటు ఇటులో TET నోటిఫికేషన్ రావచ్చండి. అంటే సన్నాహాలు జరుగుతున్నాయని కొన్ని వార్తలు అయితే కనుక వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. ఒక రెండు మూడు రోజుల్లో నవంబర్ చివరి వారాన్ని కంప్లీట్ చేస్తామనగానే అభ్యర్థుల్లో గుండెల్లో దడ పట్టేసుకుంది ఫస్ట్. ఏంటి ఇంత తక్కువ టైంలోనా అంటే నోటిఫికేషన్ నోటిఫికేషనే రాలేదు. మీకు చాలా విచిత్రం ఏంటో తెలుసా, అసలు నోటిఫికేషనే రాలేదు ఫస్ట్. TET నోటిఫికేషన్ నవంబర్తో నవంబర్ చివరి వారంలో పూర్తి నిర్వహణ ఎగ్జామ్స్ అనమాట. అసలు నోటిఫికేషన్ విడుదల అవ్వలేదు కదా. మరి దానికి ఇవ్వాలి, అభ్యంతరాలకు కూడా టైం ఇవ్వాలిగా, ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వాలిగా. ఇందులో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మెయిన్గా DSC అభ్యర్థులండి వయోపరిమితి పెంచల వయోపరిమితి పెంచల. ఇది నిజంగా TET మాకు టాప్ స్కోర్లు వచ్చినాయి, మేము టాప్ లెవెల్లో ఉన్నాం, తీరా చూస్తే మాకు ఈ DSCలో అవకాశం లేదు, ఏంటి మా పరిస్థితి అని. ఇప్పుడు గవర్నమెంట్ TETని తక్కువ టైంలో పెట్టేసి, అర్థమైందా? సో ఇక్కడ తక్కువ టైంలో పెట్టేసి, ముందు TET అడిగితేనేమో TET ఇవ్వాల, ఇప్పుడు TET వచ్చేటప్పటికి అతి తక్కువ టైంలో నలభై రోజుల లోపల కంప్లీట్ చేసేయాలని గవర్నమెంట్ పట్టుబడి కూర్చుంటుంది, దాంట్లో డౌట్ లేదు. అదే పట్టుబడి కూర్చుంటుంది నలభై నలభై ఐదు రోజులు ఇంచుమించుకి. ఇది కనీసం మినిమం ఒక రెండు నెలలు పైనే ఉండాలి కదా, రెండు నెలలు పైనే ఉండాలి. సో గవర్నమెంట్ ఏంటంటే ఇంకా మేము త్వరగా ఇచ్చేద్దాం అనుకుంటున్నాం అంతే అని అన్నారు. అది ఇంకా గవర్నమెంట్ ఇష్టం, మనం దాన్ని ఏమి ఇక్కడ ఏం అనట్లా. కాకపోతే చదవగలిగిన వాళ్ళు, ప్రాక్టీస్ చేసుకున్న వాళ్ళు చెయ్యండి. ఇప్పుడు కోచింగ్లు చుట్టూ పరిగెత్తుకు వెళ్ళిపోతారు, బ్యాచ్లు వెళ్ళిపోతారు వీళ్ళు. మరి ఎందుకు వెళ్ళిపోతారో నాకు తెలియదు ఇప్పటికీ. నేను అంటే వీళ్ళు ఎంతకాలం బట్టి బుక్కుల్ని బైహార్ట్ చేసేస్తున్నారు చూసారా. పుస్తకాలు నోట్స్లు ఉంటే సరిపోద్ది, మార్కెట్లో దొరికే పుస్తకాలు ఉంటే బైహార్ట్ చేసేస్తున్నారు వీళ్ళు ఈ బ్యాచ్లే. అందుకే వీళ్ళకి ఎప్పటికీ నీ పాపం అలాగే ఉండిపోతున్నారు, చాలామంది అలాగే ఉండిపోతున్నారు. నేను అందరినీ అన్నాను, కొంతమందిని అంటున్నాను. ఇక మనకి చాలామంది మీరు తెలుసుకోవాల్సింది ఇంకొక విషయం ఏంటంటే, సరే అయితే ఈ TET ఎప్పుడు అంటే ఇంతవరకు రాలా. ఒకవేళ మేబీ నేను అదే చెప్తున్నా, అక్టోబర్ పద్నాలుగు పదిహేను లోపల రావచ్చు రావచ్చు అంటే విద్యాశాఖ నుంచి కొంత సమాచారం వస్తుంది. ఇక సెకండరీ కనుక మనం చూస్తే, సార్ ఇది ఇలా ఉంది, బాగానే ఉందండి, మరి కనీసం ఇంత తక్కువలో అయితే కనుక రేపొద్దున మళ్ళీ అభ్యర్థులే కదా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి అడిగేది, వెళ్ళి అడుగుతారు.
రెండు, జనవరిలో, డిసెంబర్ జనవరిలో ఏమున్నాయి మనకి? జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది అన్నది నాకు తెలిసినంత వరకు రాదండి. DSC నోటిఫికేషన్ ఎందుకు స్పెషల్ DSC నోటిఫికేషన్ రాదు? ఎందుకు రాదు అంటే జనవరిలో జనవరి జనవరి చివరి వరకు కూడా మనకి స్థానిక ఎన్నికలు అనేది ఉంది. అదే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉన్నాయి. తెలంగాణ క్యాన్సిల్ అయింది కదా, తెలంగాణ దీనికి పోల్చకండి. అదేనా అక్కడ నలభై శా నలభై రెండు శాతం రిజర్వేషన్ కాబట్టి అక్కడ క్యాన్సిల్ అయింది. దానికి దీనికి అసలు సంబంధమే లేదు. ఫస్ట్ ఇది తెలుసుకోండి, కొన్ని విషయాలు తెలుసుకోండి. సరే సార్ ఇది బాగానే ఉంది, మరి ఏంటి సార్ ఇంకా మిగతా జరిగేది ప్రాసెస్ ఏంటి సార్ అని అడుగుతున్నారు. మీరు నలభై రోజులను టార్గెట్ పెట్టుకుని మీరు దయచేసి చదవండి, దయచేసి చదవండి. ఒకవేళ దైవాధీనం పెరిగితే కనుక పెరగచ్చు. నేను గ్రూపులు అందుకే నేను నవంబర్ ఆరు ఏడు తారీఖులకండి, నవంబర్ ఆరు ఏడు తారీఖులకే సిలబస్ షెడ్యూల్ అంతా ఇచ్చి చదివించి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ రిపీట్ చేస్తున్నా. ఎందుకంటే మంచి స్కోర్ కావాలి కదా, మంచి స్కోర్ కావాలి నా ఉద్దేశంతోనే వీళ్ళందరినీ అద్భుతంగా అయితే కనుక చక్కగా నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇది మరి DSC పోస్టులు ఏంటి సార్ అంటే, DSCలో నాకు తెలిసినంత వరకు ఇంచుమించుగా అంటే రిటైర్డ్లే చూడండి, రిటైర్డ్లే చూడండి ఇక్కడ. సో మనకి ఇక్కడ చూసుకుంటే నాకు వచ్చింది ఇది ఇరవై ఏడవ తారీఖున, సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున. సో దాదాపుగాను ఎక్కడండి, పెనమలూరు, పెనమలూరులో ఒక పోస్ట్ ఖాళీ అవుతుందండి. పెనమలూరులో ఒక పోస్ట్ అయితే కనుక ఖాళీ అవుతుంది. సో రెండు వేల ఇరవై ఆరులో ఏ రోజున అని అంటే కనుక ఇక్కడ రిటైర్మెంట్ కూడా జనవరి ముప్పై ఒకటో తారీఖున రిటైర్మెంట్ ఉంది. అదేనా, జనవరి ముప్పై ఒకటో తారీఖున రిటైర్మెంట్ ఉంది. నెక్స్ట్ జనవరి ముప్పై ఒకటో తారీఖున ఎన్ని రిటైర్మెంట్లు ఉన్నాయంటే నలుగురు ఉన్నారండి. నలుగురు ఐదుగురు ఐదుగురు ఎస్జిటీలు. అదేవిధంగా Vijayawada north, Gannavaram, next Vijayawada rural, Jaggayyapeta, Penamaluru. So అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా, ఇది ఉమ్మడి కృష్ణా జిల్లా. ఇలా అదేనా, ఇలా మొత్తం మీద ఎంతమంది ఉన్నారంటే నూట పదిహేడు మంది అండి. నూట పదిహేడు మంది. ఎంతమంది వచ్చారు? నూట పదిహేడు మంది ఎస్జిటీలు. సో నూట పదిహేడు మంది అంటే దాదాపుగా మీరు ఆలోచన చెయ్యండి, నూట పదిహేడు మంది నాకు తెలిసినంత వరకు మీకు ఒక ఆ న్యూస్ కూడా నేను మీకు చెప్తాను, అదేనా. సో మీకు ఆ న్యూస్ కూడా నేను మీకు చక్కగా చెప్తాను. ఎస్ నూట నేను మీకు నూట పదిహేడు చెప్పాను. బట్ కాకపోతే ఇంకా పెరుగుతున్నాయండి, ఇంకా పెరుగుతున్నాయి. వాస్తవంగా కొన్ని పో కొన్ని వచ్చినప్పటికీ మనకి ఇంచుమించుగాను మాకు ఐడెంటిఫికేషన్కి వచ్చినటువంటి పోస్టులు కొన్ని ఉన్నాయండి. ఓకేనా? అది సో కొన్ని పోస్టులు అయితే కనుక మనకి ఐడెంటిఫికేషన్ వచ్చింది. కాబట్టి ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. ఒకే జిల్లాలో, ఒక జిల్లాలో ఇంచుమించుగా రెండు నెలలు వ్యవధిలో రెండు నెలలు వ్యవధిలో సోషల్ అండి, సోషల్లో ముప్పై ఆరు నుంచి నలభై మందికి పైగా రిటైర్డ్ అవుతున్నారు. నేను ఆ జిల్లాలు అవన్నీ నేను మీకు చెప్పట్లా. తర్వాత మ్యాథమెటిక్స్ ఒకటి, హిందీ ఎక్కువ ఉంటున్నాయి ఈసారి. హిందీ ఒకటి, మ్యాథమెటిక్స్ ఒకటి, మనకి తెలుగు ఒకటి భారీగా బాగా ఎక్కువగా ఇవి అయితే కనుక కనబడుతున్నాయి. ఇంగ్లీష్ ఒకటి. సో మిగతా లేవని అంటలా, అర్థమైందా? ఉన్నాయి ఉన్నాయి. సో ఇక్కడ ఎక్కువగా రిటైర్డ్ అవుతున్నటువంటి వాళ్ళు, నేను మీకు ఇంత క్లియర్గా ఈ డేటాతో సహా చెప్పేది మీకు ఏ యూట్యూబ్లో ఎవరైనా చెప్తారా? రెండు అభ్యర్థులకి ప్రోత్సహించుకుంటూ వాళ్ళని చదివించుకుంటూ వాళ్ళ ముందు తీసుకెళ్ళే ఎవరైనా ఎవరు లేరండి. అందరూ ఏదంటే ఊరికనే అందరూ డబ్బుల కోసం చేసేటువంటిది. చాలామంది ఇలా దోపిడీ చేసేవాళ్ళు చాలామంది కనబడుతూ ఉన్నారు. అది మీరు ఆలోచన చేసుకోండి, చెప్పింది అవునా కాదా అన్నది కూడా. అంతేగాని నేను పలానా వ్యక్తి దోపిడీ చేస్తున్నాడా, ఆడు చేస్తున్నాడు, ఈడు చేస్తున్నాడు అని చెప్పట్లేదు. సో కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా ఏం చేస్తున్నారంటే, వారు ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిని కూడా పక్కన పెట్టేసి ఈ ఆన్లైన్ కోచింగ్ అని, ఆఫ్లైన్ కోచింగ్లని బయట కోచింగ్ సెంటర్స్లోనికి వెళ్ళిపోతున్నారండి. మరి కనీసం ఇక్కడున్న ఎంఈఓలు, డిఈఓలు పట్టించుకోవట్లా. నాకు తెలిసినంత వరకు వీళ్ళు పట్టించుకుంటే బాగానే ఉండేది, పట్టించుకోవట్లా. మరి కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళు ఫ్యాకల్టీలు, మరి అక్కడికి వస్తున్న ఫ్యాకల్టీలు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఎందుకని వీళ్ళ మీద కంప్లైంట్ చేయట్లేదంటే వీళ్ళు బెదిరించేస్తున్నారు. ఫస్ట్ వీళ్ళు బెదిరించేస్తున్నారు. ఇది చాలామందికి తెలియదండి ఈ విషయాలు, చాలామందికి ఈ విషయాలు తెలియదు. పాపం ప్రైవేట్ ఫ్యాకల్టీగా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళకి చాలా అన్యాయం జరిగిపోతుంది, చాలా అన్యాయం. గవర్నమెంట్ టీచర్ అయ్యండి, వీడు మాకు పోటీకి వచ్చేస్తున్నాడు, ఏంటిది ఇది, మేము ఎలా బతకాలన్నారు. అలాంటి వాళ్ళని మీకు తెలిస్తే వెంటనే కలెక్టర్కి కంప్లైంట్ పెట్టండి, తప్పే ఉంది. కలెక్టర్కి కంప్లైంట్ పెట్టండి, ఏం పర్వాలేదు. ఈ మధ్య నిఘా పెట్టామని కూడా చెప్పారు. అదే ఇది. సో దయచేసి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పోస్టులు అయితే కనుక రిటైర్డ్లే నేను మీకు చెప్పాను. నేను ఏ రోజున ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారో ఆ పేరు కూడా చెప్తాను, అర్థమైందా? నేను ఆ పేర్లు సహా చెప్తాను. మండలాలు చెప్పిన వాళ్ళ పేర్లు చెప్పలేనా? ఏ రోజు ఏ నెలలో ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు ఇవన్నీ చెప్పలేను, అన్నీ చెప్తాను. కాకపోతే కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మనం కొంత పరిధి మేరకు మాత్రమే నేను చెప్తా, అదే కొంత పరిధి మేరకు మాత్రమే నేను చెప్తా. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, సిన్సియర్గా చదవాలనుకున్న వాళ్ళు చదవండి. ఏదో సరదాగా కామెడీగా ఆ మెటీరియల్ కోసం చదవాలి, మెటీరియల్ కావాలి అన్నటువంటి వాళ్ళైతే కనుక మీరు మీ నెత్తి సెంగి వేసుకుంటారు, ఏం వేసుకుంటారు వేసుకోండి, తప్పేం కాదు. దయచేసి నా బ్యాచ్లో జాయిన్ అయితే కనుక హార్డ్ వర్క్ చేస్తాను, ఉద్యోగం ఖచ్చితంగా సాధిస్తాను అనుకుంటే జాయిన్ అవ్వండి. ఇకపోతే ప్రధానంగా ఏంటంటే ఎన్ని DSCలు ఇచ్చినా కానీ ఇక్కడ సరిగ్గా కరెక్ట్గా నాకు తెలిసినంతవరకు ఈ DSCలో, ఈ మెగా DSCలో మనకి కనీసం ఇంతవరకునండి కట్ ఆఫ్ మార్కులు చెప్పాల. ఇది చాలా బాధాకరం. ఇంకా ఆ సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు కదా, అదేనా మళ్ళీ మోసపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ప్రభుత్వం ఇవన్నీ ఆలోచన చేయాలి. ముందు మెగా DSCలో ఎంతమంది బాధపడ్డారో వాటిని సరిచేయాలి ఫస్ట్. లేకపోతే సరి చేయకుండా ఇస్తే కనుక రేపొద్దున ఎన్ని DSCలు ఇచ్చినంతే, అర్థమైందా? ఎన్ని DSCలు ఇచ్చినా అంతేనండి. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాలన్నీ ఒకసారి ఆలోచన చేసుకుని వయోపరిమితి కూడా ఒకసారి కన్సల్ట్ చెయ్యాలి. సో అది కూడా ఒకసారి స్వీకరిస్తే చాలామంది అభ్యర్థులు చాలా బాధల్లో ఉన్నారు. అది నేను చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పానండి, అది మీ ఇష్టం. నేనైతే కనుక కొంచెం బిజీగా ఉంటాను, దయచేసి మీరు మెసేజ్ పెట్టి నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, నేను హార్డ్ వర్క్ చేస్తాను, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని సార్ అనుకుంటేనే జాయిన్, లేకపోతే వద్దండి. నేనే ముఖం మీద చెప్తా, నువ్వు అసలు నాకు తెలిసి జాబ్ క్యాండిడేట్ కాదు, నేనే చెప్తాను ఇలాగే, అర్థమైందా? జాబ్ క్యాండిడేట్ కాదు, ఎందుకంటే నువ్వు హార్డ్ వర్క్ చేయలేనోడి, అసలు నాకు తెలిసినంత వరకు నువ్వు ఈ ఉద్యోగాలకే సాధించడానికే నీకు ఆ క్వాలిఫికేషన్ లేదు ఫస్ట్, ఎందుకంటే హార్డ్ వర్క్ లేకపోతే.